వీళ్ళంతా నేనే.
రైతు మిత్రులందరికీ నమస్కారం అండి. నమస్కారం సార్. ఏ ఊరండి?
నమస్కారం అండి. కొత్తపాలెం అండి, మాచవరం మండలం, పల్నాడు డిస్టిక్, కాటా శ్రీనివాసరావు.
కొత్తపాలెం. మీ పేరండి? కాటా శ్రీనివాసరావు గారు. మీరు విత్తనం వేశారు కదా, మిర్చి వెరైటీ, ఏం విత్తనం ఇది?
సఫారీ అండి.
సఫారీ. VN hybrid seeds వారి సఫారీ వేశారు.
సఫారీ బాగానే ఉందండి.
ఎలా ఉందండి మీకు ఈ విత్తనం? బాగా ఉంది. కాపు
అసలు 4 కట్టలు ఖచ్చితంగా 10 కట్టల మందు వేసింది ఎకరం బాతకి.
10 ఎకరం బాదికి కాపు ఎలా ఉందో ఒకసారి చూపిరా.
చూడండి అలా
VN hybrid seeds వారి సఫారీ అండి. కాపు చూడండి ఎలా ఉందనేది. కింద నుంచి నీట్గా ఉందండి కాపు. కాయ సైజు కానీ, చెట్టు అల్లుకోవడం కానీ, చెట్టు హైట్ కూడా చాలా బాగా వచ్చిందండి.
చాలా పెరిగిందండి, బాగా పగిలింది.
చెట్టు హైట్ ఎంత ఉందండి?
ఇది 5 అడుగులకు బాగానే ఉందండి. ఇంకా కుంగిపోయింది కానీ 5 అడుగులు దాకా ఉంది, 4.5 5 దాకా ఉంది.
కాయ సైజు ఇంకా పూత కూడా పైన పూత అలానే ఉంది.
బ్రహ్మాండంగా ఉన్నాయండి. అసలు
ఇప్పటికి ఎకరం బాతికేసి అన్నారు. ఎంత కాపు ఉండిద్దండి ఇంతవరకు?
ఇది ఎకరం 35 నుండి 30 దాకా అయిద్దండి. 35 అయిద్ది అనుకుంటున్నాం.
30 నుండి 35 దాకా అయిద్ది అంటారు. రైతులందరూ వేసుకోవచ్చండి విత్తనం.
వేసుకోవచ్చండి, ఏం రాలేదండి.
తెగులు గిగులు ఏమైనా ఏం రాలా. చాలా బాగుందంటారు విత్తనం అయితే.
బాగుందండి.
2-3 నిమిషాలు. ఏదో ఒకటి మాట్లాడు.
చాలా హైట్ ఉందండి చెట్టు కూడా చూడండి, పై దాకా ఉంది కాపు కూడా.
పై దాకా ఉంది.
పూత అలానే ఉంది,
ఇంతవరకు ఇది నల్లి బొల్లి కూడా రాలేదు.
నల్లి కూడా రాలేదండి. కాయలు కూడా ఉన్నాయి.
పూత కానీ పిందె కానీ ఏం తగ్గకుండా అలాగనే ఉంది.
అలానే నీట్గా ఉందండి. చెట్టు నిండా కాయలు, ఎటు తిప్పినా కాయలే అండి.
అలాగనే ఎటు తిప్పినా కాయలే.
VN hybrid seeds వారి సఫారీ అండి. చాలా అంటే చాలా బాగుంది.
సఫారీ
ప్రతి ఒక్క రైతు వేసుకోదగ్గ విత్తనం. బొబ్బరి చెట్టు కానీ, వైరస్ చెట్టు కానీ ఎలాంటి తెగుళ్ళు కూడా ఏమి లేవండి.
ఏమీ లేవండి. ఇంకా వానకి కొద్దిగా అప్పుడు మొత్తం మొక్కలన్నీ కింద పడ్డాయి, లేకుంటే దెబ్బతిన్నది. లేకుండా ఇప్పుడు కాదు, అసలు బ్రహ్మాండంగా ఉంది ఇది. వానకి మొక్కలు మొత్తం కోత పడ్డాయి. కోతపడి తిప్పుకొని వచ్చేసరికి లేట్ అయింది.
VN hybrid seeds వారి సఫారీ అండి. ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు. ఈరోజు తారీఖు వచ్చేసి 10/1/2025 అండి, ఏకాదశి. VN hybrid seeds వారి సఫారీ అండి.